ఇవాళ టాపిక్ మిల్లెట్స్. రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ మన పూర్వీకులు తిన్నవే. అండ్ దీన్ని కొత్తగా శ్రీ అన్న అని కూడా పిలుస్తున్నారు. మన గవర్నమెంట్ ప్రపోజ్ చేస్తే U N nations two two thousand twenty త్రీని ఇంటర్నేషనల్ మిల్లెట్స్ ఇయర్గా యాక్సెప్ట్ చేశారు, which is a very big achievement for us. తర్వాత ఈ మిల్లెట్స్ని మనం మూడు కేటగిరీలుగా డివైడ్ చేసుకోవచ్చు: positive millets, neutral and negative millets. మనం రోజువారీ తినే అన్నం, తర్వాత గోధుమలు ఇవన్నీ నెగిటివ్ నెగిటివ్ కేటగిరీలోకి వస్తాయి. ఎందుకంటే జనరల్గా వాటికున్న ప్రాపర్టీ మన మనకి ఎనర్జీ ఇన్స్టెంట్గా ఇస్తాయి అండ్ ఇన్స్టెంట్గా తగ్గిపోతుంది కూడా. అందుకే మనం three times a day compulsory తినాల్సి వస్తుంది. But when you come to positive millets, ఏదైతే రాగి, జొన్నలు, సజ్జలు వస్తాయో దాంట్లో మనకి ఎనర్జీ అన్నది త్రూ అవుట్ the day కాన్స్టెంట్గా ఉంటుంది. అండ్ మూడు పూట్ల తినక్కర్లేదు, ఒకవేళ తిన్నా స్మాల్ క్వాంటిటీలో తినొచ్చు. దానివల్ల ఒక పెద్ద బెనిఫిట్ ఏంటంటే మన వెయిట్ మన వెయిట్ ఓవర్ వెయిట్ ఎప్పుడూ అవ్వం. మిల్లెట్స్ తింటే ఓవర్ వెయిట్ అన్నది గెయిన్ చేయడం ఉండదు. అండ్ మనం చూసుకున్నట్లయితే మిల్లెట్స్ అన్నవి extreme weather conditions up to fifty degree సెల్సియస్లో కూడా వీటిని మనం ప్రొడ్యూస్ చేయొచ్చు. కాస్ట్ ఎఫెక్టివ్ కాస్ట్ ఎఫెక్టివ్ ఎందుకంటే దీనికి నీరు అవసరం లేదు, ఫర్టిలైజర్స్ కూడా అవసరం లేదు. అండ్ ఎప్పుడైతే మనం ఫర్టిలైజర్స్ యూజ్ చేయమో మనం వీటిని ఆర్గానిక్ అని మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇఫ్ దీన్ని మన వ్యాపారం వ్యాపారం కింద కన్సిడర్ చేస్తే it's a very good example for organic food. తర్వాత దీంట్లో ఉండే న్యూట్రిషియస్ వాల్యూస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఫైబర్ కంటెంట్ నుంచి ప్రోటీన్ కంటెంట్ ఇవన్నీ కూడా ఈ మిల్లెట్స్లో ఉన్నాయి. అండ్ అందుకే దీన్ని సూపర్ గ్లోబల్లీ సూపర్ ఫుడ్ అని కూడా పిలుస్తున్నాం దీన్ని. Then business opportunities in millets. First we can market it as nutrient rich food. High nutrition content ఉన్న ఫుడ్ అని మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. యాజ్ ఇది డయాబెటిక్ ఫ్రెండ్లీ కూడా, that's an very important point. And మిల్లెట్స్కి ఒక పెద్ద డిమాండ్ మన ఇండియా అండ్ గ్లోబల్లీ ఇంక్రీజ్ అవుతుంది because of its healthy and diabetic friendly nature. తర్వాత we have a great export scope. మనకి ఎక్స్పోర్ట్ స్కోప్ ఎందుకుందంటే U S A, U K, Europe and Gulf కంట్రీస్లో ఒక పెద్ద డిమాండ్ ఈ millet based flours, snacks and mixes plus protein బార్స్కి ఉన్నాయి. ఓకే, ఎలాగంటే ఇప్పుడు యోగా బార్ అని ఒక కంపెనీ ఉంది మన ఇండియాలో. ఈ Yoga Bar company was sold at five hundred crores, ఐదు వందల కోట్లు పెట్టి వేరే ఒక కంపెనీ యోగా బార్ అన్న కంపెనీని కొంది. ఈ యోగా బార్ చేసేది ఏంటి? Protein bars. ఈ ప్రోటీన్ బార్స్ని ఈ యోగా బార్ అనే కంపెనీ తయారు చేసేది. దేన్నైతే ఐదు వందల కోట్లు పెట్టి కొన్నారు.
ఇప్పుడు చూసుకుంటే మనం దీని నుంచి ఎలాగా ఏమేం చేసి మనం డబ్బులు సంపాదించవచ్చు, లేకపోతే ఏమేం చేసి మనం ఒక వ్యాపారం పెట్టగలుగుతాం అంటే, ఫస్ట్ ప్రాసెసింగ్. ప్రాసెసింగ్లో we can go for flours, అంటే పిండ్లు, వేరే వేరే మన మిల్లెట్స్లో ఎన్నైతే ఏమైతే ఉన్నాయో దాన్ని అట్లా ఫ్లోర్లు చేసి ప్యాకేజింగ్ చేసి అమ్ముకోవచ్చు. లేదా పోహా అంటారు, సుజీ, రెడీ టు కుక్ మిక్సెస్ కూడా, అంటే దోశ, ఇడ్లీ ఇవన్నీ కూడా వీటి మిక్సెస్ ఏ ఏవైతే వస్తాయో వాటిని మనం ప్రాసెస్ చేసుకోవచ్చు. దీంట్లో ఉండే general profit margin twenty to thirty five percent. And if you come to value added goods, దీంట్లో వాల్యూ యాడ్ చేస్తే మనం సచ్ యాజ్ కుకీస్, మనం తినే బిస్కెట్స్లో కుకీస్ ఉంటాయి కదా, ఆ కుకీస్ అవనివ్వండి, ఎనర్జీ బార్స్ అవనివ్వండి, లేదా సూప్ పౌడర్స్ అండ్ నూడిల్స్ కూడా. ఇండియాలో ఒక పెద్ద ఎమర్జింగ్ డిమాండ్ ఈ మిల్లెట్ బేస్డ్ నూడిల్స్. ఇవి చేసుకుంటే మనకి thirty to forty percent margin అనేది మనం పొందొచ్చు. దీంట్లో దీంట్లో మనం పెట్టే పెట్టుబడి around five to fifty lakhs వరకు ఉంటుంది. సో డిపెండింగ్ అపాన్ మన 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 సెన్సిబిలిటీస్, మన మన స్ట్రెంత్ అయితే ఏదైతే ఉన్నదో, మన దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ చూసుకుని ఏదో ఒక చిన్న స్కేల్ నుంచి అయినా మొదలు పెట్టుకుంటే రాబోయే పది నుంచి పదిహేను సంవత్సరాల్లో గ్యారంటీగా ఇదొక మంచి బిజినెస్ ఆపర్చునిటీ. Because ఈ గ్లోబల్లీ దీనికి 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 పెరిగే demand is enormous. And hoping మీకు దీని మీద కొంచెం రీసెర్చ్ చేసి, సొంతంగా రీసెర్చ్ చేసుకుని ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి మంచి ప్రాఫిట్ సంపాదించాలని కోరుకుంటూ thank you.